బిఎస్ఎన్ఎల్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు తెలిపారు. కర్నూలు బిఎస్ఎన్ఎల్ ప్రధాన కార్యాలయాన్ని ఆయన సందర్శించి ఉద్యోగుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పల్లె ప్రాంతాల్లో సైతం ప్రజలకు నాణ్యమైన సేవలను బిఎస్ఎన్ఎల్ మాత్రమే అందిస్తుందన్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో బిఎస్ఎన్ఎల్ నూతనంగా నెట్వర్క్ టవర్లను వేస్తున్నామని, ఇంకా అవసరమైన నెట్వర్క్ టవర్ తీసుకొని వచ్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. ఉద్యోగుల సమస్యలు సైతం పార్లమెంటులో చర్చించి పరిష్కారం చేస్తామని తెలిపారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం బిఎస్ఎన్ఎల్ అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారని ఆయన తెలిపారు.
ఈరోజు భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ బిఎస్ఎన్ఎల్ అనే సంస్థ గ్రామ స్థాయిలో అయితేనేమి, పట్టణ స్థాయిలో అయితేనేమి, కొండ ప్రాంతాలు అయితేనేమి మొట్టమొదటి సర్వీసులు ప్రారంభించినటువంటి సంస్థ ఏదైనా ఉందంటే బిఎస్ఎన్ఎల్. ఎందుకంటే 2000 సంవత్సరానికి ముందర భారత ప్రభుత్వం సర్వీస్ చేయడానికి ఈ బిఎస్ఎన్ఎల్ కంటే ముందర టెలికమ్యూనికేషన్ రంగం నుంచి ఫ్రీగా సర్వీస్ చేసేది ఫస్ట్లో. ఆ తర్వాత ఫ్రీ ఆఫ్ కాస్ట్ కొంచెం తక్కువ ధరలో 2000 సంవత్సరం తర్వాత అతి తక్కువ ధరలో సేవలు అందిస్తూ భారత సంచార్ నిగమ్ ఈ బిఎస్ఎన్ఎల్ అనే సంస్థ దశ దిశల అభివృద్ధి చెందుతూ వచ్చింది. కాలక్రమేణా ఈ ప్రైవేట్ సంస్థలు వచ్చేసరికి ఈ బిఎస్ఎన్ఎల్ నుంచి కొంచెం మసకబారడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రైవేట్ సంస్థలు కూడా వాళ్ళు అమౌంట్ విషయాల్లో వాళ్ళు దాన్ని పెంచడం వలన మళ్ళీ తిరిగి ప్రజలంతా బిఎస్ఎన్ఎల్ సంస్థ వైపు రావడానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈరోజు 4G సేవలు కూడా ప్రతి గ్రామంలో ఏ టెలికాం ఆపరేటర్ కూడా చేయలేని విధంగా మారుమూల గ్రామాల్లో కూడా 4G సేవలు అందాలని చెప్పేసి 25,000 టవర్లు ఏర్పాటు చేయడానికి బిఎస్ఎన్ఎల్ సిద్ధమైంది. అంటే మారుమూల గ్రామాల్లో కూడా 4G సేవలు రావాలనేది ఒక సంకల్పం. ప్రైవేట్ వాళ్ళు అంత మారుమూల గ్రామాలకు రావు వాస్తవంగా. అందులో భాగంగా కూడా ఈ కర్నూలుకి ఇప్పుడు 10 టవర్లు శాంక్షన్ అయ్యాయంట. ఆ 10 కాదు, మొత్తం మీద 302 జిల్లాల మీద కలిపి మాకు నంద్యాల, కర్నూలు ఉమ్మడి జిల్లా మీద 340 టవర్లు అని చెప్పారు, వచ్చాయి. ఇంకా 150 టవర్లు అయితే మా జిల్లా ఉమ్మడి జిల్లా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పారు. అందులో భాగంగా నేను ఆ 150 టవర్ల విషయంలో సాధనలో ప్రముఖ పాత్ర పోషిస్తానని చెప్పేసి కూడా నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాక నేను చెప్పేది ఏమంటే ఫైబర్ నెట్ కూడా, ఈ ఫైబర్ నెట్ నుంచి కూడా మారుమూల గ్రామాలకు ఫైబర్ నెట్ అందించి అన్ని గ్రామాల ప్రజలు కూడా బాగా చైతన్యవంతులయ్యే విధంగా సుస్థిర అభివృద్ధి సాధించే విధంగా ఈ బిఎస్ఎన్ఎల్ ప్రముఖ పాత్ర పోషిస్తుందని చెప్పేసి నాకు ఆశాభావం ఉంది, తెలియజేస్తున్నాను. అంతేకాక నేను చెప్పేది ఏమంటే ఫైనల్గా రాబోయే రోజుల్లో ఈ బిఎస్ఎన్ఎల్ అనే పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు కూడా బిఎస్ఎన్ఎల్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఇప్పుడు ఈ రాబోయే రోజులంతా ఈ జనం పెరిగిపోతూ ఉంది జనాభా అని చెప్పేసి బిఎస్ఎన్ఎల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి దీనికి ఫండ్స్ అలాట్ విషయంలో అయితేనేమి దీని విషయంలో ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు సార్. ఎందుకంటే పార్లమెంటు ఆఫ్ the record కూడా సార్ చాలాసార్లు చెప్పారు, బిఎస్ఎన్ఎల్ని చాలా అభివృద్ధి పరచాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి చాలా సందర్భాల్లో సార్ ప్రముఖ ప్రధానమంత్రి వారిని కూడా చెప్పాను కూడా మేము విన్నాం. కాబట్టి ఈ బిఎస్ఎన్ఎల్ పాత్ర రాబోయే రోజులు అమోఘంగా ఉంటుంది. ప్రజలంతా కూడా మళ్ళీ తిరిగి బిఎస్ఎన్ఎల్ వైపు వచ్చి చూస్తారని చెప్పేసి నాకు ఆశ ఉంది. ఎందుకంటే టవర్స్ మారుమూలకు పోయినప్పుడు తగిలేదు ఏదన్నా అంటే బిఎస్ఎన్ఎల్ అనే స్థాయికి బిఎస్ఎన్ఎల్ ఎదుగుతుందని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కర్నూలు బిఎస్ఎన్ఎల్ ఆఫీసర్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.